కొండంత వెలుగు వాణిశ్రీ. పుట్టిల్లు వదిలి అత్తింటికి వెడుతున్నావు. ముత్యం మూడు రోజుల్లో అత్తిల్లే నీకు పుట్టిల్లు అయిపోవాలి. ఇంక పైన అమ్మ, నాన్న, గురువు, స్నేహితుడు, దేవుడు అన్నీ నీ భర్తే. ఇవాల్టి నీ అత్తిల్లే రేపటి నీ కూతురికి పుట్టిల్లు అవుతుందని గుర్తుంచుకో. నువ్వు తినే అన్నం నువ్వే హరాయించుకోవాలి. నీ కష్టాలు నువ్వే భరాయించుకోవాలి. కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే అది కంట్లో గుచ్చుకోలేదని సంతోషించాలే కానీ కాలు గురించి ఏడుస్తూ కూర్చోకూడదు. నిన్ను చూసి ఇంకోళ్లకు కన్ను కుట్టేలా ఉండాలి కానీ అయ్యో పాపం అని జాలిపడే స్థితిలో ఉండకూడదు. ప్రతి గుండెలోనూ గోరంత దీపం ఉంటుంది. కష్టాలు చుట్టుముట్టి కటిక చీకటి కమ్మినప్పుడు ఆ గోరంత దీపమే కొండంత వెలుగై నీకు దారి చూపుతుంది. ఆ దీపం పేరే ధైర్యం. దాని పేరే గెలవగలరన్న ఆశ. ఆ చిగురంత ఆశే జగమంతా వెలుగునిస్తుంది. ఓ తండ్రి తన కూతురికి పెట్టిన సారి సంపదలు ఇవి. కష్టాలు చుట్టుముట్టాలని, తన కూతురు వాటిని తట్టుకుని గెలవాలని ఆ తండ్రి కోరుకోకపోయినా అలాగే జరిగిన కథ గోరంత దీపం. అత్తింట కాలు పెట్టగానే రాకూడని కష్టాలు చుట్టుముట్టాయి. తనను ప్రేమించే భర్తే ఒక నీచుడిని నమ్మాడు. వాడు చెంగు లాగుతున్నాడు. అత్తగారు, ఆడపడుచు గయ్యాళి మనుషులు. మామగారు ఇల్లు పట్టని తాగుమోతు తెరవు తిరుగుమోతు. తనను వెంటాడి వేధించి కాటువేయాలని చూస్తున్న డాక్టర్నే తన భర్త గుడ్డిగా నమ్ముతున్నాడు. తాడే పామే కాటు వేయబోతే దేవుడు కూడా పిలగా పిలవగానే పలకడు. ఇక తనకి దిక్కెవరు? తనే. ఒక్క ఆడపడుచు ఇంటి దొంగలను, శత్రువులను నిభాయించుకొని విలన్తో ఎలా నిగ్రహించి పోరాడి నెగ్గుకొచ్చిందో చూపే అసాధారణ కథనమే గోరంత దీపం. ఆ పాత్రను మహానటి వాణిశ్రీ అద్భుతంగా పోషించింది. బాపు, ఇషానార్య, మహదేవన్, సజ్జాద్ సజ్జాద్ హుస్సేన్లు శ్రీమతి నేరెళ్ల రామలక్ష్మ గారి విలక్షణ కథావస్తువుతో, ఈ రచయిత కథనంతో ఆమె నిజంగా కొండంత వెలుగును ప్రసరించింది. అప్పటికే ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వంటి సూపర్ స్టార్స్తో వెయ్యిన్నొక్క చీరలు అద్భుతంగా ధరించింది. శ్రీనాథ మహాకవి వర్ణించిన మకరధ్వజుని కొంప ఒక చెంప కనిపింప చీర కట్టిందయా చిగురుబోటి అన్న పద్యానికి వాణిశ్రీ నిలువెత్తు రూపానువాదం. మహిళా లోకాన్ని తన చెంగు చుట్టూ తిప్పుకొని టాప్ మోస్ట్ గ్లామర్ స్టార్గా అలా వెలుగులు వెదజల్లుతున్న వాణిశ్రీ గోరంత దీపం ఫస్ట్ కాపీ చూశాక బాపుగారు ఇదే నా ఫస్ట్ పిక్చర్ అంటూ మురిసిపోయింది. ఆవిడ అక్క కాంతమ్మ గారు ఇంకా థ్రిల్ అయిపోయింది. ఒసే వాణి, నీ చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, చింతాకంత కళ్ళు అని వెక్కిరిస్తున్నాను. ఇన్నేళ్లకి ఇవాళే నీకింత లేసి పెద్ద కళ్ళున్నాయని తెలిసింది. ఇన్నాళ్ళు ఎక్కడ దాచేసావే రాక్షసి అంటూ బుగ్గలు పుణికి ముద్దులాడి మురిసిపోయింది.
భక్త కన్నప్పలో పరిచయం వేళనే చాలామంది హెచ్చరించారు, భయపెట్టారు. వాణిశ్రీని మీరు భరాయించలేరు, తిప్పలు పెట్టేస్తుంది అన్నారు. కన్నప్పలో అలాంటి సమస్యలేమీ రాలేదు. చాలా సరదాగా జరిగింది. బుట్టాయిగూడెం అడవులనే పిక్నిక్ స్పాట్స్గా మార్చేసింది ఆవిడ. ఆ స్నేహం కొద్దీ గోరంత దీపం మా సొంత పిక్చర్కి అడిగాము. కాకపోతే ఒక షరతు లాంటి రిక్వెస్ట్. సాక్షి నాటి నుంచి మేము అనుసరిస్తున్న సంప్రదాయం ప్రకారం అనవసరంగా మేకప్లు విగ్గులు ఉండవని చెప్పాము. వాణిశ్రీకి అప్పటికే శ్యామసుందరి, నల్లపిల్ల అని బిరుదు ఉంది. మేకప్ ఉండదనగానే ఆవిడ నవ్వుతూ అంది, నన్ను చూసే అంటున్నారా అంది. నిజమైన అందం నగానట్రా లేనప్పుడే తెలుస్తుంది. ముత్యాల ముగ్గులో ఇషానార్య చాలా వర్క్ చేసి చూపించారు. ఇప్పుడు కూడా మీకు రివాజైన మేకప్తోనూ అసలేం మేకప్ లేకుండానూ కూడా రెండు పుంజీల షాట్స్ తీస్తాం, అవి చూశాక మీరు ఆలోచించుకుని చెప్పండి అన్నాం మేమే గెలుస్తామన్న ధీమాతో. నిజంగా మేమే గెలిచాం. మేకప్ ఉన్నప్పటి ఉన్నప్పటికన్నా లేని షాట్సే దగదగా మెరిసిపోయాయి. ఆవిడ సంతోషంగా ఓకే చెప్పింది. సగం సినిమా చిత్రకల్పన ఆఫీస్ గదుల్లోనే తీశాం. ముందున్న సావడి తప్ప అన్ని చిన్న గదులే. ఇద్దరు మనుషులు పడుకుంటేనే ఇరుగ్గా ఉండే గదిలో ఆలుమగల గిలిగింతల కౌగింతల నుంచి ఆవులింతల వరకు అద్భుతమైన మనోహరమైన శృంగారం. కోటి రూపాయల సెట్లో తీసిన దృశ్యాలు కూడా దీనికి సాటిరావు అన్నది వాణిశ్రీ ఈ ఇరుగ్గదుల వరుస చూసి. అది చూసిన రచయిత ఎంవిఎల్ వాణిశ్రీ శ్రీధర్ల అనుబంధాన్ని వాణిశ్రీధర్ అనే పదబంధంలో బిగించాడు. సూపర్ స్టార్ వాణిశ్రీ ఒక కొత్త హీరోతో ఇలా ఉజ్జి కలపడానికి ఒప్పుకోదని సందేహించాం. చూడగానే ఆవిడ హాయిగా నవ్వేసి బాగుంది బాగుంది అంది. అది వర్షాకాలం, మబ్బు వాన, మల్లెవాసన అంతా మబ్బుల రంగులతోనే రొమాంటిక్గా తీశాడు ఇషాన్ ఆర్య. సగం సినిమా ఆఫీసులో తీస్తే సగం సినిమా ఆఫీసులో తీస్తే సగంలో సగం అప్పుడే కొత్తగా నెలకొన్న వీజీపీ గార్డెన్స్లో తీశాం. సముద్ర తీరాన విజీ పన్నీర్దాస్ కంపెనీ వారు ఏర్పరిచిన విశాలమైన సరుగుడు తోట. అందులోనే బోలెడన్ని కాటేజెస్ కట్టారు. పన్నీర్దాస్ ముఖ్యమంత్రి కరుణానిధి గారికి ఆప్తవర్గంలో ఒకరు. మౌంట్ రోడ్లో చాలా కాలం విక్టరీ హౌస్గా ఉండే ప్రాపర్టీని కొని తొలి డిపార్ట్మెంటల్ స్టోర్గా డెవలప్ చేశారు. వాళ్ళు మా సంపూర్ణ రామాయణం సినిమాలో ఆశ్రమాలు చూసి పరవశులై మా ఆఫీసుకు వచ్చి తాము కూడా మద్రాసు బీచ్లో పర్ణశాల రూపంలో స్తంభాల మీద కాంక్రీటు ఆశ్రమాలు, తోటలు డెవలప్ చేస్తామని, అందుకు మా ఆర్ట్ డైరెక్టర్ని తమకు ఎరువు ఇవ్వమని ఇవ్వమని కోరారు. Ramayanam art director B N Reddy, Ramanath, శేఖర్ల త్రయంలో ఒకరైన ఏకే శేఖర్. మెడ్రాస్లో సెట్లన్నీ ఆయనే వేయించారు. కానీ వయసు ఓపికల దృష్ట్యా తాను రంపచోడవరం, మారేడుమిల్లి అడవులకు రాలేనని చెప్పి అప్పటి తన మూడో అసిస్టెంటు, ఇప్పటి సుప్రసిద్ధ కళాదర్శకుడు భాస్కర్ రాజు గారిని మాతో పంపారు. సీతారాముడు, బాపు, రాజుగారు కలిసి ఆశ్రమాలు, కుటీరాలు, రకరకాల యాగశాలలు వేశారు. ఆ స్ఫూర్తితోనే మెడ్రాసులో వీజీపీ వారు చక్కని కాంక్రీట్ కుటీరాలు నిర్మించారు. పదేళ్ల తర్వాత గోరంత దీపం తీసినప్పుడు మేము వాటిలో చాలా వాటిని వాడుకున్నాము. వాణిశ్రీ పాత్రకి ఆశ్రయమిచ్చిన ఆశ్రమంలోనే ఆరుద్ర గారి రాయినైనా కాకపోతిని రామపాదము సోకగా పాటను చిత్రీకరించాము. భూత్బంగళా దృశ్యాలను మద్రాసు దగ్గరలో ఉన్న ఎన్నూరు బ్యాక్ వాటర్స్ బ్యాక్గ్రౌండ్గా తీశాం. అది చూసిన రాజమండ్రి ప్రేక్షకులు కూడా అది గోదావరి ఒడ్డున రాజమండ్రి పాత బ్రిడ్జి దగ్గరే తీశామని అనుకున్నారు. మేము ఒట్టేసి నిజం చెప్పినా ఒట్టు తీసి గట్టున పెట్టి నెట్టేసి బుకాయించకండి అంటూ బుకాయించారు. సినిమా క్లైమాక్స్ దృశ్యాలు వీజీపీలో తీశాం. ఒక ఇల్లాలికి ఆగ్రహం వచ్చి అపర చండికగా మారి అక్కడున్న సరుగుడు దిబ్బతోనే ఆరడుగుల విలన్ని చీల్చి చెండాడటం ఒక అత్యద్భుత దృశ్యం. రచయితగా నాకు, దర్శకుడిగా బాపుకి అది చాలా గొప్ప చిత్రం. మేము గర్వంగా చెప్పుకునే చిత్రం. అలాగే వాణిశ్రీ ఇదే నా ఫస్ట్ అండ్ బెస్ట్ అని మెచ్చుకున్న చిత్రం. అది అనుకున్నంత హిట్ కాకపోవటానికి నటుల సెలక్షన్లో మేము చేసిన తప్పే కారణమని అందరూ అన్నారు. విలన్గా రావు గోపాలరావు వేయవలసిన వేషానికి అల్లు రామయ్య రామలింగయ్య గారిని పెట్టడం వల్లే జనాలకి నచ్చలేదని అన్నారు. దీనికి టైటిల్ సాంగ్ నారాయణ రెడ్డి గారు అమర్చారు. ఎంతో గాఢమైన జీవన రాగంతో మహాదేవన్ సంగీతం అందించారు. గోరంత దీపం కొండంత వెలుగు, చిగురంత ఆశ జగమంత వెలుగు, కడలి నడుమ పడవ మునిగితే కడదాకా ఈదాలి, నీళ్లు లేని ఎడారిలో కన్నీళ్ళైనా తాగి బతకాలి, ఏ తోడు లేనివాడు నీ నీడే నీకు తోడు, ఏ తోడు లేని నాడు నీ నీడే నీకు తోడు, జగమంతా దగా చేసిన చిగురంత ఆశను చూడు, మతి తప్పిన కాకుల రొదలో మౌనమే వెలుగు. కష్టాలు వచ్చినప్పుడే ధైర్యం తెచ్చుకోవాలి. బ్యాంకులో లక్షల కొద్దీ డబ్బుని చుట్టూ సేవకి నౌకర్లు చుట్టాలు ఉన్నప్పుడు ఎవరికైనా ధైర్యంగానే ఉంటుంది. అవి లేనప్పుడే మనల్ని మనం గౌరవించుకోవాలి. ప్రాణం ఉన్నంత వరకు కష్టపడుతూనే ఉండాలి తప్ప జారిపోకూడదు అంటుంది వాణిశ్రీ. దేహి అని అడగకూడదు, బెస్ట్ ఫ్రెండ్ అయినా సరే. నవ్వు వచ్చినప్పుడు ఎవడైనా నవ్వుతాడు, ఏడుపు వచ్చినప్పుడు నవ్వేవాడే హీరో. గోరంత దీపం జనజీవన వేదం. గోరంత దీపంలో మోహన్ బాబు ఆనాడు పంతొమ్మిది వందల డెబ్భై ఆరు వేసిన విలన్ వేషం చాలా విలక్షణంగా సరదాగా కుదిరింది. దాశరథి, ఆరుద్ర, పిబి శ్రీనివాసులు ఉల్లిపాయ పకోడీ, పప్పు చేగోడీ లాంటి గుమగుమ గుమగుమలాడే కరకరలాడే నిషాయర కప్లెట్లు, ట్రిప్లెట్లు పలికించారు. శ్రీనివాస్ వాటికి వరుసలు కట్టి మోహన్ బాబుకి పాడాడు. వాటిలో కొన్ని: ఊర్వశికిని ఆమెకొక్కటే భేదము, ఒకతే లేదు ఒకతే ఉండి రాదు. నువ్వు ఉంటే కోలాహలం, లేకుంటే హాలాహలం, పట్టు విడుపు తేడాలంటే పదపోదాం సింహాచలం. కన్నులేమో బెదిరెను, కాటుకేమో చెదిరెను, ఏమి చెప్పెను ఏమి చెప్పను నెచ్చెలి, ఎడ ఎద ఎంత తీయగా అదిరెను. అదరదా మరి మదగజమ్మే కదిలితే అదరగొట్టుటలోని హుందా అత్తమ్మ, నీకు తప్ప మరెవరికుందా చెప్పమ్మా. భద్రకాళివి కావు కావు అన్నపూర్ణవు నీవు నీవు, చూపు చుర్రున చేయి చల్లన మాట పెళ్ళున మనసు జల్లన. మాతరం హే మాతరం, ఈ ఇందిరం నీ కూతురం, సుందరం బహుసుందరం, మా పెళ్ళికెందుకు తొందరము, బంధులం మనందరము. మధువు కొరకు షాపు కొరకు వృధా పరుగులు ఎందుకోయి, సుదతి వాలుచూపు చాలు అదే విదేశీ సారాయి. పీటనైనా కాకపోతని పడతి ఎదపై ఆడగా, పైటనైనా కాకపోతని పడతి ఎదపై ఆడగా, రైకనైనా కాకపోతని రమణి గుండెల నదుమగా, వాలు జడనే కాకపోతని వనిత పిరుదల తరమగా. దుర్గనై నీ ముఖమెప్పుడు చీల్చగా చెండాడగా, చండినై నీ వేడి నెత్తురు చూడగా కసితీరగా. Any problem you bastard. నటుడు నిర్మాత శశి కపూర్ గోరంత దీపం సినిమా ప్రైవేట్ షో వేసుకుని చూశాడు. Bapu Saab, where were you all these years? How come we didn't meet till now? Superbly done, let us remake this అన్నాడు. ఎందుకో దేవుడు ఏకీభవించలేదు. మనం ఒకటి తలిస్తే తానొకటి తలచటం ఆయనకు అలవాటే కదా. It's okay. సశేషం మిగతా భాగం రేపు.